Hi friends, welcome to Fatima Papa's kitchen. ఈరోజు మనం చికెన్ రెసిపీ ప్రిపేర్ చేస్తున్నాము. అయితే రెగ్యులర్గా చేసే రెసిపీస్ ఎప్పుడు కూడా ఒకే స్టైల్లో కాకుండా నేను ఎప్పుడూ చెప్తూ ఉంటానండి, ఏదైనా ఒక కర్రీని మనం డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో చేస్తూ ఉంటే కొంచెం రిఫ్రెష్మెంట్గా కూడా ఉంటుంది. ఆ తర్వాత ఒక మంచి టేస్ట్ని తిన్న ఫీలింగ్ వస్తుందన్నమాట. సో ఎప్పుడు కూడా ఒకే టైప్లో కాకుండా కొంచెం మార్చి చేయండి. ఈరోజు నేను గ్రీన్ చికెన్ మీతో షేర్ చేస్తున్నాను. సో మొదలు పెడదాం. దీనికోసం నేను ఒక చిన్న కడాయి పెట్టుకొని దాంట్లో ఒక పిడికెడు బాదం అండి, అంటే నేను కిలో చికెన్కి సంబంధించిన మెజర్ అనమాట ఇది. ఇది కొంచెం సేపు ఫ్రై అయిన తర్వాత ఇది లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో అయితే మనకి కలర్ చేంజ్ అవుతుంది కానీ లోపల ఫ్రై అవ్వదు. సో లోపల వరకు ఫ్రై అవ్వాలంటే లో ఫ్లేమ్లో మనం ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత కాజు, జీడిపప్పు కూడా ఒక పిడికెడు తీసుకొని దాన్ని కూడా మంచిగా రెండు కలిపి బాగా ఫ్రై చేయండి. అంటే ఫస్ట్ బాదంని ఎందుకు ఫ్రై చేశానంటే కాజు తొందరగా ఫ్రై అవుతుంది, అందుకని ఫస్ట్ బాదంని ఒక హాఫ్ ఫ్రై అయిన తర్వాత కాజుతో కలిపి మనం ఫ్రై చేసుకుంటే రెండు ఈవెన్గా ఫ్రై అవుతాయి అన్నమాట. దీంట్లో ఆయిల్ వేయాల్సిన అవసరం లేదండి, జస్ట్ డ్రై రోస్ట్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇది ఫ్రై అయిపోయింది, తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత అది చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో మనం ఫ్రై చేసుకున్న జీడిపప్పు, బాదం, ఆ తర్వాత 20 గ్రీన్ చిల్లీస్, పచ్చిమిరపకాయలండి, మీ రుచికి సరిపడా మీరు వేసుకోండి. ఆ తర్వాత కొత్తిమీర ఒక కట్ట, పుదీనా ఒక పెద్ద పెద్ద కట్టలు తీసుకోవాలండి, పుదీనా ఒక కట్ట. ఇది అంటే మనం చేసేది గ్రీన్ చికెన్ కాబట్టి టోటల్గా ఈ మసాలాలు మాత్రమే ఉంటాయి, వేరే ఏమీ యాడ్ చేయమండి దీంట్లో మనం. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్. ఆ తర్వాత దీని రుచికి సరిపడా, అంటే మొత్తం కర్రీ కలిపి నేను ఇక్కడే ప్రిపేర్ చేస్తున్నానండి. ఆ తర్వాత 200 గ్రాముల పెరుగు, పుల్లటి పెరుగు అయితే ఇంకా బాగుంటుంది. ఆ తర్వాత ఒక పెద్ద లెమన్, పెద్ద సైజు నిమ్మకాయ, అంటే దగ్గర దగ్గర 2 టేబుల్ స్పూన్ల రసం వస్తుందండి మనకి. ఈ 2 టేబుల్ స్పూన్ల నిమ్మరసం పిండుకొని గింజలు మొత్తం తీసేసి ఇప్పుడు మనం పెరుగు ఈ నిమ్మకాయ వేసుకున్నాం కదండి, చాలా చక్కగా నీళ్లు పోయాల్సిన అవసరం లేకుండా ఫైన్ పేస్ట్ చేసుకోవాలి. సో నీళ్లు వేయాల్సిన అవసరం లేదండి. చూడండి చక్కగా ఫైన్ పేస్ట్ ప్రిపేర్ అవుతుంది మనకి. ఇలా ఫైన్గా చాలా మెత్తగా మనం పేస్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు మనం చికెన్ ఒక కిలో తీసుకున్నానండి. సైజు పెద్దవి కాకుండా చిన్నవి కాకుండా మీడియం సైజులో పెట్టుకోండి, చాలా చాలా బాగుంటాయి అన్నమాట. అయితే ఇట్లా మొత్తం శుభ్రంగా కడుక్కోవాలి. ఎప్పుడు కూడా మనం నాన్ వెజ్ అనేది చాలా నీట్గా ప్రిపేర్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం పేస్ట్ చేసుకున్న మొత్తం ఉంది కదండి పేస్ట్, ఆ పేస్ట్ మొత్తాన్ని మనం దీంట్లో వేసేయాలి. వేసేసి చక్కగా మొత్తం పీసులకు పట్టే విధంగా బాగా కలిపేసి మినిమం 2 గంటలైనా నానాలండి. మ్యారినేట్ చేయాలి దీన్ని. చేస్తేనే ఆ పీస్కి ఆ మసాలాలు పట్టి చాలా టేస్ట్ ఇస్తుంది. నేనైతే ఓవర్ నైట్ పెడతానండి, ఇప్పుడు పాసిబిలిటీ లేదు కాబట్టి 2 అవర్స్ పెట్టాను. ఆ తర్వాత ఆయిల్, మనం ఏ కడాయిలో అయితే కర్రీ వండాలి అనుకుంటున్నామో ఆ కడాయి తీసుకొని 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయండి. వేసి ఇది బాగా వేడయ్యిన తర్వాత ఇప్పుడు మనం దీంట్లోకి కొన్ని మసాలా దినుసులు అనేవి యాడ్ చేస్తామన్నమాట. అదొచ్చేసి అంటే మనం గరం మసాలా పౌడర్ వేసుకోవచ్చు, కానీ ఆ ఫ్లేవర్ అనేది ఎక్కువగా రాకూడదు. అందుకని నేను సాలిడ్ వేస్తున్నాను అన్నమాట. దాల్చిన చెక్క 2 ఇంచీలు, 10 లవంగాలు, 8 ఇలాచీలు వేసేసి, ఇక్కడ నేను తోక మిరియాలు అంటారు కదండి, అది కూడా ఒక టీ స్పూన్ వేసాను. అది స్కిప్ అయిపోయిందనమాట వీడియో. సో తోక మిరియాలు కూడా ఒక 10 టీ స్పూన్ వేసుకోండి. అది మాత్రం చాలా చాలా ఇంపార్టెంట్ అండి ఈ కర్రీకి, చాలా మంచి ఫ్లేవర్ ఇస్తుందన్నమాట. తోక మిరియాలు అంటారు వాటిని, కబాబ్ చీని అంటారు హిందీలో. ఆ తర్వాత ఇప్పుడు మనం మొత్తాన్ని కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్స్ కూడా ఎక్కువగా వేయకూడదండి. పెద్ద సైజు అయితే ఒకటి, చిన్నవైతే 2 వేసుకోండి. వేసుకొని ఇట్లా బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు మనం దీన్ని ఫ్రై చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఆల్రెడీ మ్యారినేట్ చేసుకున్న చికెన్ ఉంది కదండి, ఆ చికెన్ మొత్తాన్ని మనం దీంట్లోకి వేసేయాలి. సో చూడండి, ఇలా మొత్తం వేసేసి మంచిగా మొత్తం కలుపుతూ ఇప్పుడు దీన్ని హై ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలండి. దీన్ని వండే విధానం కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. సో మీరు ఇలా చేస్తే మాత్రం చాలా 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 టేస్టీగా ఉంటుందండి ఈ కర్రీ. సో ఇట్లా మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మనం ఏం చేయాలంటే లిడ్ పెట్టేసి ఒక 5 నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా మొత్తం హై ఫ్లేమ్లో ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు మనం దాన్ని తీసేసి, అంటే లిడ్ తీసేసి ఇప్పుడు మనం దాన్ని ఏం చేయాలంటే ఫాయిల్ ఏదన్నా కవర్, సిల్వర్ ఫాయిల్ ఉంటుంది కదండి, దాంతో మొత్తం కవర్ చేసేయాలి. అలా కాదనుకుంటే గోధుమ పిండిని మనం ఎలా అయితే దమ్ బిర్యానీకి చుట్టూతా గోధుమ పిండి కలిపి చపాతీ పిండిని పెడతామో అలా కూడా పెట్టేసి మొత్తానికి ఏంటంటే ఆ లోపలున్న ఆవిరి బయటకు వెళ్లకుండా మనం కవర్ చేసేసి ఇలా పెట్టేసి మూత కూడా పెట్టేసి ఇప్పుడు దీన్ని పక్కకు తీసేసి ఒక ప్యాన్ పెట్టుకోవాలండి. మన దగ్గర వేస్ట్ ప్యాన్ ఏదన్నా ఉంటే అది పెట్టుకొని మీడియం లో ఫ్లేమ్లో ఇప్పుడు దీన్ని 20 మినిట్స్, 15 to 20 minutes ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత అసలు చూపిస్తానండి మీకు, చాలా చాలా మంచిగా ఉడికి కింద అడుగంటకుండా మనం కింద అది పెనం పెట్టాం కదా, కింద అడుగంటకుండా చాలా బాగా మనకి కుక్ అయిపోతుంది. సో చూడండి, ఇలా మొత్తం మనం ఇంకా 20 మినిట్స్ తర్వాత తీసానండి నేను. ఇట్లా ఆయిల్ మొత్తం పైకి వచ్చేసి పీస్ కూడా చాలా బాగా ఉడికింది. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ మనం లిక్విడ్ అనేది అంటే ఈ గ్రేవీ అనేది మీకు పల్చగా కావాలంటే పల్చగా ఉంచుకోండి, లేదంటే ఇంకొంచెం థిక్గా కావాలనుకుంటే ఇంకొక 10 మినిట్స్ పెడితే మాత్రం ఇంకొంచెం దగ్గరికి వస్తుంది. అది కాకుండా కొంచెం చల్లారితే ఇంకొంచెం గట్టి పడుతుందండి. అది దృష్టిలో పెట్టుకొని మీరు దీన్ని ఖచ్చితంగా ఇలా లిక్విడ్ చూసి చేసుకోండి. అయితే ఇది మనం చపాతీల్లోకి రోటీల్లోకి తింటాం కాబట్టి గ్రేవీ అనేది కొంచెం ఎక్కువగానే కావాలి. సో అందుకనే మనం ఇలా పెట్టేసి నేను ఇంకొక 10 మినిట్స్, అంటే నాకు ఇంత పల్చగా అవసరం లేదండి, ఇంకొంచెం టైట్గా కావాలి. అందుకని ఇంకొంచెం టైట్గా పెట్టేసి నేను మొత్తం దీన్ని కొంచెం దగ్గర పడేంత వరకు ఉడికించాను ఒక 10 మినిట్స్. మొత్తం హాఫ్ అన్ అవర్ నేను లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకున్నానండి. మన కర్రీ అనేది రెడీ చేయడానికి, సర్వ్ చేయడానికి రెడీ అయిపోయింది. అయితే ఇది చపాతీస్తో, నాన్స్తో, పుల్కాలతో, ఫ్లేవర్డ్ రైస్తో, బగారా రైస్తో సూపర్గా ఉంటుందండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కొత్త కొత్త unique, tasty, healthy, quick recipes కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మంచి మంచి వీడియోలతో, సీజనల్ వీడియోస్తో మీ ముందుంటాను. Thanks for watching.